మన హైదరాబాద్ దగ్గరలో దేశంలోనే అతిపెద్ద ekashila Ganapathi విగ్రహం.
గణపతి 25 అడుగుల ఎత్తు మరియు 15 అడుగుల వెడల్పుతో మనకు ఎంతో అద్భుతంగా పెద్దగా దర్శనమిస్తుంటాడు. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Yadadri family vihari. ప్రపంచంలోనే అతిపెద్ద వినాయకుడిని మీరు ఎప్పుడైనా చూసారా? అది ఎక్కడో లేదండి, మన తెలంగాణలోనే నాగర్ కర్నూలు డిస్టిక్లోని ఆవంచ గ్రామంలో ఉంది. అతిపెద్ద వినాయకుడు అండి. ఒకే రాతి పైన చెక్కిన వినాయకుడు ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు మనం వెళ్ళి చూద్దాం రండి.
ఇదేంటి అతిపెద్ద గణపతి విగ్రహాన్ని చూపిస్తారనుకుంటే ఇలా అడవిలో నుంచి తీసుకెళ్తున్నారని అనుకుంటున్నారా? అవునండి, వందల ఏళ్ల చరిత్ర కలిగిన ఈ లంబోదరుడు ఐశ్వర్య గణపతిగా కొలువు తీరాడు. ఇది ఎక్కడో లేదండి, నాగర్ కర్నూలు జిల్లా తిమ్మాజిపేట మండలం ఆవంచ గ్రామంలో దేశంలోనే అతిపెద్ద ఏకశిలా వినాయకుడు కొలువుదీరాడు. ఇది ఆవంచ గ్రామం అండి. ఈ గ్రామ శివార్లలో పచ్చని పంట పొలాల మధ్య దుందుబు నది ఒడ్డున ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ వినాయకుడు మనకు దర్శనమిస్తున్నాడు. ఈ ఆవంచ గ్రామం నుండి కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మనం రైట్ తీసుకొని ఇంకొంచెం ముందుకు వెళ్తే మనం వినాయకుడి దగ్గరికి వెళ్ళొచ్చండి. దూరం నుంచే మనకు ఈ వినాయక విగ్రహం అనేది కనిపిస్తుంది. jadcherla నుంచి ఈ ఆవంచ 14 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. అలాగే హైదరాబాద్ నుంచి 100 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ avancha ganapathi యొక్క గూగుల్ మ్యాప్ లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి, తప్పకుండా చూడండి. మేము మహబూబ్ నగర్ jadcherla దగ్గరలో ఉన్న అన్ని ప్రముఖ దేవాలయాల్ని మా వీడియోల ద్వారా మేము మీకు చూపిస్తున్నామండి. అన్ని వీడియోల్ని తప్పకుండా చూడండి, చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆవంచ గణపతిగా ఐశ్వర్య గణపతిగా కొలువుదీరిన ఈ మహాగణపతి యొక్క వీడియోని కూడా ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి. పచ్చని పంట పొలాలే తన సామ్రాజ్యంగా విస్తరించుకొని కనీసం గుడి గోపురం కూడా లేని ఈ వినాయక విగ్రహం ఎంతో అద్భుతంగా ఉంటుందండి. నిజంగా నాకైతే ఇంత పెద్ద గణనాథుని చూడడానికి ఎంతో ఆసక్తిగా అనిపించిందండి. నాతో పాటు మీరు కూడా దర్శనం చేసుకోండి. శ్రావణ బెలగోలలోని గోమటేశ్వరుడు, చాముండిలో కొలువైన నందీశ్వరుడు, అలాగే ఆవంచలోని వినాయకుడు అతిపెద్ద రాతి విగ్రహాలుగా కీర్తింపబడుతున్నాయి మన దేశంలో. 1000 ఏళ్ల చరిత్ర ఉన్న ఈ విగ్రహాన్ని పశ్చిమ చాళుక్య రాజైన తైలంబుడు ఏర్పాటు చేసినట్లు చరిత్ర ద్వారా మనకు చెబుతుంది.
ఇదేనండి అతిపెద్ద వినాయక విగ్రహం. ఈ వినాయకుడిని గుండు గణపతి అని కూడా అంటాము. గుండు గణపతి అని ఎందుకంటామంటే ఇది పెద్ద గుండు చేత చెక్కబడింది కాబట్టి ఈ గణపతిని గుండు గణపతి అంటాము. అలాగే avancha ganapathi అని కూడా అంటారు. ఎందుకంటే ఇక్కడ ఈ గణపతి ఆవంచ గ్రామంలో ఉంది కాబట్టి ఈ గణపతిని avancha ganapathi అని కూడా అంటాము. అదేవిధంగా ఈ గణపతికి ప్రత్యేకమైన పేరు పెట్టడం జరిగిందండి. అదేంటంటే aishwarya Ganapathi. మైసూరు నుంచి పండితులు వచ్చి ఈ గణపతినికి ఈ గణపతికి పూజలు నిర్వహించి aishwarya Ganapathi అని పేరు పెట్టడం జరిగింది. అదేవిధంగా వెంకయ్య అని కూడా ఈ గణపతిని పిలవడం జరుగుతుంది. ఈ గణపతి 25 అడుగుల ఎత్తు మరియు 15 అడుగుల వెడల్పుతో మనకు ఎంతో అద్భుతంగా పెద్దగా దర్శనమిస్తుంటాడు. ఈ గణపతి విగ్రహాన్ని చూసుకున్నట్లయితే మనకు నామాలు కనిపిస్తాయండి.
పైనుంచి
ఆ కింద కళ్ళు చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. అదేవిధంగా కింద 2 దంతాలు, ఆ దంతాలు కూడా మనకు ఎంతో అద్భుతంగా కనిపిస్తాయి. మరియు తొండం చూడండి, ఆ తొండము లడ్డు తింటున్నట్టుగా మనకు కనిపిస్తుంది. ఈ వినాయకుని చేతిలో చూడండి మనకు లడ్డూలు కూడా కనిపిస్తాయి. ఎంతో అద్భుతంగా చెక్కడం జరిగింది. ఈ చేతికి చూడండి ఇక్కడ మనకు కడియాలు కూడా కనిపిస్తాయి. ఇక్కడ చూడండి కాళ్ళు 5 వేళ్లతో ఎంతో అద్భుతంగా ఉందో. ఈ కాళ్ళకు కూడా ఈ కడియాల్ని మనం చూడవచ్చండి. కానీ ఈ ఇంత పెద్ద అద్భుతమైన వినాయక స్వామికి మాత్రం ఆలయం నిర్మించకపోవడం మనకు బాధాకరంగా ఉంది.
పచ్చని పొలాల మధ్య గంభీరంగా కొలువుదీరిన లంబోదరుడి కోసం తెలుగు రాష్ట్రాలే కాకుండా కర్ణాటక, మహారాష్ట్రాల నుంచి కూడా భక్తులు తరలివస్తారు. ఈ గణపతిని ఆ గ్రామం పేరుతో avancha ganapathi అని పిలుస్తుంటారు. ఈ avancha ganapathi యొక్క స్థల పురాణం గురించి తెలుసుకుందాం. 1043లో కర్ణాటక రాష్ట్రానికి చెందిన పశ్చిమ చాళుక్యుల వంశానికి చెందిన తైలంపుడు అనే రాజు అన్నతో గొడవపడి రాజ్యాన్ని తండ్రికి అప్పజెప్పి ఇంటి నుండి దూరంగా వచ్చేశాడు.
రాజ్యానికి దూరంగా ఉండాలనుకుని ప్రస్తుతం నాగర్ కర్నూలులోని ఆవంచ గ్రామానికి చేరుకున్నాడు. ఇక్కడే తన పరిపాలన కొనసాగించేవాడు. అప్పుడు ఆయన ఏకశిలా విగ్రహాన్ని చెక్కించాలని ప్రతిన పూనుకున్నాడు. అనుకున్నదే తడవుగా పనులు మొదలయ్యాయి. మధ్యలో తన తండ్రి మరణించడంతో తైలంపుడు ఆయన రాజ్యానికి వెళ్ళిపోయాడు. తిరిగి రాకపోవడం వల్ల ఈ
వినాయక విగ్రహం అసంపూర్తిగా ఉండిపోయింది.
ఈ రాజవంశం 200 సంవత్సరాలకు పైగా తెలంగాణ ప్రాంతంలో తమ రాజ్యపాలన సాగించారు. ఈ విగ్రహం వ్యవసాయ క్షేత్రంలో ఉంటుంది. దేశంలో ఇంత ఎత్తైన ఏకశిలా విగ్రహం మనకు మరెక్కడా కనిపించదు. ఈ వినాయక విగ్రహం అసంపూర్తిగా ఉండిన తర్వాత ఈ స్వామికి ధూపదీప నైవేద్యాలు కరువయ్యాయండి.
ఇక్కడ ఉన్న వ్యవసాయదారులే స్వామివారికి దీపధూప నైవేద్యాలు అనేవి సమర్పించడం జరుగుతుంది. ఈ అరుదైన గణపతిని చూడడానికి అనేక ప్రాంతాల నుండి భక్తులు విచ్చేస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం వినాయక చవితి రోజున ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతుందండి ఈ వినాయకునికి. చూడండి, పచ్చడి పొలాల మధ్యలో ఈ గణపతి విగ్రహం ఎంత అద్భుతంగా ఉందో. నాకైతే ఈ గణపతిని దర్శనం చేసుకున్న తర్వాత చాలా ఆనందంగా అనిపించిందండి. కానీ స్వామివారికి ఎలాంటి పైకప్పు లేకపోవడం చాలా బాధాకరంగా అనిపించింది.
దేశంలోనే అతిపెద్ద లంబోదర విగ్రహం ఎంతో అద్భుతంగా ఉంది కదా. ఈ avancha ganapathi యొక్క ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుకుంటూ మా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము jadcherla లో ఉన్న మరొక ప్రముఖ దేవాలయాన్ని మీ ముందుకు తీసుకొస్తాము.
కామెంట్ చేయండి.
ఆ వీడియోలను కూడా తప్పకుండా చూడండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ yadadri family vihari.